ఉంటే మనం లాస్ట్లో ఉన్నాం. There are various reasons reasons.
బాపట్ల జిల్లా చెత్తరహిత గ్రామాలే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా పంచాయతీ అధికారి కేఎల్ ప్రభాకర్ రావు అన్నారు. కర్లపాలెం పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం నిర్వహించారు. కర్లపాలెం పంచాయతీ నుంచి బోర్డు స్కూల్ వరకు కాలువ పక్కన ఉన్న చెత్తను తొలగించారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Nakka Lalitha Kumari, M P D O Adduri Srinivasarao, deputy M P D O Ainampudi Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు జరు జరుగుతున్నాయి. మనకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాంలో భాగంగా వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా మనకు ఈరోజు ఇరవై ఐదో తారీఖున శ్రమదాన కార్యక్రమం, వన్ అవర్ శ్రమదాన కార్యక్రమం చేయడానికి మనకు ఆదేశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈరోజు జిల్లా అంతటా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో మనకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు శ్రమదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని పబ్లిక్ పబ్లిక్ పార్టిసిపేషను, స్వచ్ఛంద సంస్థలు, డ్వాక్రా గ్రూపుల వాళ్ళు, అదేవిధంగా మిగతా యూత్ అందరూ కూడా పాల్గొని పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడా కూడా డస్టీ డంప్స్ కానీ చెత్త కుప్పలు లేకుండా చూడడానికి, మంచి వాతావరణంలో గ్రామాలు ఉంచడానికి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంకా కూడా రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వివిధ యాక్టివిటీస్లో సిఈటీస్ అని చెప్పి, క్లీనెస్ట్ టార్గెట్ యూనిట్స్ అని చెప్పి, తర్వాత క్లీనింగ్ ఆఫ్ ఓపెన్ స్పేస్ అని చెప్పి అన్నీ కూడా మనం అన్ని గ్రామ పంచాయతీలో టేకప్ చేయడం జరుగుతుంది.